ఇదిగో మనకు టైం వచ్చేసింది, మన చేతిలో బెండ్ వచ్చేసింది అనమాట.
వచ్చేసింది.
ఇదిగో ఒక మంచి పనికి ఉపయోగిద్దాం అనుకుంటున్నాం. ఇవి రైతుగా నేనైతే మీకు చెప్ప ఒక వీడియోలో కనబడితే సప్ నా గర్భంలోనే ఏడాది నువ్వున్నావు తమ్ముడా.
సర్ప్రైజ్ అటనా.
Welcome to Soujam vlogs.
Friends, welcome to Soujam vlogs.
అందరు బాగున్నారా?
బాగున్నారా?
మేమైతే మాస్తున్నాం, మస్తు అంటే మాస్తున్నాం.
మేమైతే మాస్తున్నాం.
ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే youtube నుంచి మీకు ఎప్పుడు పేమెంట్ వస్తుంది, ఎప్పుడు పేమెంట్ వస్తుంది అని అన్నారు కదా. ఎప్పుడు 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 అందరు వెయిట్ చేస్తున్నారు కదా, ప్రతి ఒక్కరు అన్న ఎప్పుడు వస్తాయన్న, అన్న ఎప్పుడు వస్తాయని అన్నారు కదా. ఇదిగో మనకు టైం వచ్చేసింది, మన చేతిలో బెండ్ వచ్చేసింది అనమాట.
వచ్చేసింది.
ఇదిగో మన బెండ, మనం యూట్యూబ్లో కష్టపడి సంపాదించుకున్న ఒక బెండ. సో ఈ డబ్బులు ఎన్ని వచ్చినాయి అండ్ ఎంత వచ్చింది ఏంటి, దాని వెనకాల ఎంత కష్టపడ్డాం ఏంటి అనేది తెలియాలంటే ఒక సిరీస్ స్టార్ట్ చేస్తున్నా. ఈ ఒకటే డబ్బులు వచ్చిన వీడియోనే కాకుండా మేము యూట్యూబ్లో ఎట్టెట్లా కష్టపడ్డాం, ఎన్ని రకాల కష్టపడి ఏమేమి అంటే దీనికి ఎట్టెట్లా ఉపయోగించి వీడియోస్ తీసినాం అనే విషయాలు తెలుసుకోవాలంటే మన సిరీస్ అయితే చూస్తూనే ఉండండి. సో ఈ అమౌంట్ ఎంత ఉన్నాయి అనేది చూద్దాం ఒకసారి అయితే. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది అమౌంట్ ఎంత ఉన్నది లాస్ట్కి చెప్తా, ఏం చేయొచ్చు దీంతో అనేది నేను చెప్తా. సో ఇగో అమౌంట్ అయితే గిన్నె వచ్చినాయి అనమాట. ఇగో ఇగో youtube నుంచి అయితే వచ్చిన పేమెంట్ అయితే ఇది. ఇగో youtube నుంచి అయితే గింత పేమెంట్ వచ్చిందనమాట. చూసిరా, ఇప్పుడైతే మా ముఖంలో అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాం.
Full happy.
వాస్తవానికి ఇక youtube నుంచి పేమెంట్ అయితే రావడానికి అయితే మస్తు అంటే మస్తు కష్టాలు పడ్డాం. చెప్తా దాని గురించి ఒకసారి. అంతకంటే ముందు ఈమె ఏం చేసింది అనేది చూద్దాం ఒకసారి, అడుగుతా ఒకసారి చెప్తా ఆమెని. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వీడియో చేద్దాం పైసలు వస్తాయని చెప్పిన, చెప్తే నువ్వు జోక్ చేస్తున్నావు పైసలు ఎట్లా వస్తాయి యూట్యూబ్లో అని అన్నది. నేను కొన్ని మన కొన్ని యూట్యూబ్లో ఉండే వీడియోలు చూపించిన, ఇట్లా చేస్తే ఇట్లా వస్తాయని చెప్పిన, కంటెంట్ మంచిగా ఉండాలి, మంచి వీడియోస్ పెట్టాలి, మనం చేద్దామే అట్లా అంటే ఆమె అన్నది ఇట్లా ఏమో నువ్వు అన్ని నాకు జోక్ చెప్తున్నావు అన్నది. అయితే వీడియో చూపించిన తర్వాత ఇక ఓకే అన్నది. ఇక ఒక్కొక్కటి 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 వీడియోలో చేసుకుంటూ వచ్చేసినాం. సో ఫస్ట్ పేమెంట్ అది వచ్చేసింది అనమాట. ఇగో ఇంకా ఫస్ట్ పేమెంట్ వచ్చింది కదా, ఇంకా మాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. దీని వెనకాల ఎన్ని కష్టాలు పడ్డాం, ఎంత ఇబ్బంది పడ్డాం అనే విషయాలు అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఛానల్ పెట్టినాం. ఒక ఛానల్ పెట్టిన తర్వాత ఇట్లా కొన్ని కొన్ని చిన్న చిన్న వీడియోలు తీసినాం, అవి మస్త్ మంచిగానే పోయినాయి. తర్వాత పోలేదు, పోకపోతే మళ్ళీ ఇంకొక కొత్త ఛానల్ క్రియేట్ చేసి అదే Soujam vlogs అని క్రియేట్ చేసి దీన్ని పెట్టిన తర్వాత ఒక్కొక్క వీడియో ఒక్కొక్క వీడియో లెక్క మనకైతే ఇక చేయంగా చేయంగా ఇప్పుడు దగ్గర దగ్గర టూ ఇయర్స్ అవుతుంది మనం ఇలా పనిచేయబట్టి. ఈ టూ ఇయర్స్కి అయితే the first payment వచ్చిందని చెప్తున్నా. సో పేమెంట్ అది వచ్చేసింది, దీంతో ఏం చేయాలనేది మీరు కూడా కామెంట్ చేయండి. అండ్ మాకైతే ఎన్ని ఇబ్బందులు పడ్డామనే విషయాలు, ఆమెను ఎంత ఇబ్బంది పెట్టినామనే విషయాలు అయితే మాట్లాడదాం ఇప్పుడు. సో నువ్వు ఎట్లా సఫర్ అయినావు చెప్పు ఒకసారి. ఇక
సఫర్ అంటే ఫుల్ సఫర్ అయినా తెలుసా. ఎందుకు ఈ వీడియోస్ ఫస్ట్ టైం నాకు చెప్పడానికి రాలేదు, చెప్పడానికి రాలేదు, చాలా ఇబ్బంది పడ్డా. అయితే మనం చదివింది తక్కువ, అవి డైలాగ్ అంటే చెప్పుడు కొంచెం ఇబ్బందికరంగా అనిపించింది. చెప్తా చెప్తా ఉంటే కొంచెం అలవాటు అయిపోయింది. ఫస్ట్ మనకి ఏ పని అయినా పుట్టగానే రాదు కదా, చేస్తూ ఉంటే వస్తుంది కదా ఏ పైన అయినా. చిగ నేను చెప్తా ఉంటే అతని గోల్ అది, ఇక చెప్తా చెప్తా ఉంటే వచ్చింది కొంచెం. ఇప్పుడు మంచిగానే చెప్పొస్తుంది.
ఎన్ని రోజుల కష్టానికి ఇది ఫలితం అన్నట్టు ఫుల్ అంటే ఫుల్ హ్యాపీగా ఉంది.
మీరు కూడా చూస్తారు కదా,
మీరు సపోర్ట్ చేయడం వల్లనే మేము ఇంత దూరం వచ్చాము. మీరు ఇంకా బాగా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను.
హండ్రెడ్ పర్సెంట్ ఇదైతే మాకైతే ఫుల్ సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఇంకా ఈ పేమెంట్ వచ్చిన తర్వాత నేను కొన్ని డ్రీమ్స్ పెట్టుకున్నా, అందుకే నేను సిరీస్ అంటున్నా. అది చెప్పే సిరీస్ వీడియోస్ అన్ని ఎందుకంటున్నా అంటే, మొన్న ఒక హోమ్ టూర్ వీడియో తీసినాం కదా, ఆ హోమ్ టూర్ వీడియో నుంచే స్టార్ట్ అన్నట్టు ఆల్మోస్ట్ సిరీస్ వీడియోస్. నాకంటూ యూట్యూబ్లో పేమెంట్ వస్తే ఒక గోల్ పెట్టుకుందాం అనుకున్నా. వాస్తవానికి ఈ గోల్ అనేది చెప్పను, చెప్తే మళ్ళా అదే సర్ప్రైజ్ లెక్కనే ఉంటుంది ఏదైనా కానీ.
సర్ప్రైజ్ మీకు అందరికీ.
ఏదైనా చెప్పను, కాకపోతే చేసేటప్పుడు ప్రతి ఒక్కటి మీకైతే చూపిస్తూనే చేస్తాను. అండ్ ఈ ఇంకా మనకు వచ్చేసరికి ఇల్లు చేంజ్ చేస్తారా చేయరా అని డౌట్స్ ఉండొచ్చు, చేస్తాం, కొంచెం టైం పడుతుంది.
టైం పడుతుంది.
మొన్న అయితే ఇది ఒక రేకులు వేసినాం, అది కూడా హోమ్ టూర్ చేసి చూపిస్తాం. అంత మొత్తం మార్చినాక హోమ్ టూర్ చేద్దామని చూసిన, అంతా ఒకటి చేద్దాం అనుకుంటున్నాం.
పెయింట్ వేసిన తర్వాత మళ్ళీ ఫుల్ హోమ్ టూర్ చేస్తాం.
సో ఇక మేమైతే బావి కాడ మస్తు కష్టాలు పడ్డాము. అండ్ ఇక్కడ వచ్చేసి దానికోసమే మనం టమాటా చేయను, అండ్ దానికోసమే మనం ఇక్కడ సంపు తీసినాం. నాకు అసలు వ్యవసాయం పని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను హైదరాబాద్లో బతికినప్పుడు అసలు నేను వ్యవసాయం పని చేయొద్దు అనుకున్నాను అసలు వాస్తవానికి.
స్టేకింగ్ టమాటా.
కానీ ఇక్కడికి వచ్చినాక వ్యవసాయం పని మీద నాకు ఇంట్రెస్ట్ పుట్టించింది అది ఒక యూట్యూబ్ వల్లనే. అండ్ యూట్యూబ్లోనే నేను వచ్చి చాలాసార్లు చూసిన వీడియోస్, అంటే ఇట్లా వ్యవసాయం ఇట్లా చేయొచ్చు అట్లా చేయొచ్చు అని చెప్పి ఉంటాయి కదా, చూసినాం. అరే మనం కూడా చేయొచ్చు ఇట్లా, అరే మనం కూడా కొంచెం రైతన్నులు పని ఎట్లా చేస్తారని చాలాసార్లు చూసిన. ఇక అట్లా అట్లా మెల్లమెల్లగా మెల్లమెల్లగా నేను వ్యవసాయం అయితే నేర్చుకొని, నాకు ఇప్పుడు నాకు పెద్దగా వచ్చని చెప్పట్లేదు, వచ్చిన కాడికైతే నేనైతే ఇప్పుడు మనం చేసే చేనులకైతే మినిమం పనులు అయితే మనమే చేసుకుంటున్నాం అన్నీ. ఇదంతా మీరు సపోర్ట్ చేయడం వల్లనే. నేను మందుల గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ, మనం ఏ చేనుకు ఇట్లా కొడుతున్నాము ఏదైనా మీరు చూస్తూనే ఉన్నారు, చూస్తూనే ఉండండి ఎప్పటికీ. ఎందుకంటే ఇంత కష్టాలు పడి ఈ ప్యూర్ ఫ్యామిలీ అయితే పుట్టడం మస్తు కష్టం. అట్లా అని చెప్పేసి కోటీశ్వరుని కడుపులో పుట్టలేదు, అట్లా అని చెప్పి లేని కడుపులో పుట్టలేదు. మిడిల్ క్లాస్ లైఫ్ అన్నమాట మాది. ఈ మిడిల్ క్లాస్ లైఫ్ వాళ్ళకి వస్తే ఎంత హ్యాపీగా ఉంటారు, దీంతో ఏం చేయొచ్చు అనే కొన్ని విషయాలు అయితే మేము చేస్తూనే ఉంటాం. అంతకంటే ముందు అయితే ఇంకా దీని వెనకాల ఎంత ఖర్చు వచ్చింది,
మేము చేసే పని అయితే బ్లాగ్స్, ఇంట్లో పని అండ్ అగ్రికల్చర్.
ఎంత ఖర్చు వచ్చింది అనేది చెప్పాలనుకున్నా కదా. ఇక మాకు వచ్చేసి దగ్గర దగ్గర ఒక రెండు ఫోన్లు పెద్దవి మార్చిన, అండ్ కెమెరాలు కొనుక్కొచ్చినాం, అన్నీ చేసినాం, వీడియో చేద్దామని చెప్పేసి ఇట్లా అట్లా అనుకున్నాక ఆయనతో మధ్యలోనే వదిలిపెట్టి కొంతమంది వెళ్ళిపోయారు నన్ను. సో అట్లనే నేను తగ్గకుండా ఇప్పటిదాకా ఈయన దాకా తీసుకొచ్చిన. నాకు లక్షలు పోయిన నా చేతిలోకించి ఈ యొక్క చిన్న పేమెంట్ వచ్చినందుకు నేను చాలా హ్యాపీగా ఉన్నా. వాస్తవానికి చెప్పాలంటే ఈ యొక్క చిన్న పేమెంట్ వచ్చినందుకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నా. కేవలం మీ వ్యూవర్స్ అందరూ మమ్మల్ని సపోర్ట్ చేయడం అండ్ మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు అండ్ మాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. చాలా చాలా thank you.
Thanks, చాలా thank you.
మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాం హండ్రెడ్ పర్సెంట్.
వ్లాగ్స్, ఇంట్లో పని, మనం ఏం కూర వండుకుంటే పొద్దుగల నుంచి పల్లెటూరు పద్ధతిలో ఎలా ఉంటాయి అనేది, పొద్దుగల లేచి మనం ఏం పని చేస్తాము, ఇంట్లో పొయ్యి మాకు కలిసి వచ్చింది ఏంటంటే కట్టెల పొయ్యి వంట. చాలా బా సంపు వీడియో కూడా బాగా కలిసి వచ్చింది.
మళ్ళీ సంపు వీడియో కూడా, సంపుది కూడా మన బోర్లు తక్కువ వస్తుంది సంపు తీసినాం కదా, అదంతా కూడా బాగా వచ్చింది.
బాగా వచ్చింది. కట్టెల పొయ్యి అయితే కలిసి వచ్చింది. మమ్మల్ని చూసి కూడా ఇంకా చాలా అంటే ఎక్కువ ఊర్లో ప్రతి ఊర్లో పల్లెటూరులో అయితే ఎక్కువ కట్టెల పొయ్యి ఉంటుంది. కొంత ఇళ్ళల్లో ఉంటాయి, ఇళ్ళలో లేకున్నా కానీ బయట పెట్టి పెద్ద పెద్ద వంటలు అయితే కట్టెల పొయ్యి మీద చేస్తారు కదా. మేము ఏది పొద్దున చేసేది గ్యాస్ లేదా గ్యాస్ లేదా అని అడుగుతారు కదా, గ్యాస్ మాకు ఉంది. ప్లస్ మళ్ళీ నైట్ అయితే కట్టెల పొయ్యి మీదనే వండుతాం. అంటే కట్టె పొద్దున్నేమో పిల్లలు స్కూల్కి పోతారు కాబట్టి గ్యాస్ మీద వండుతా. రాత్రి అయితే ఇక కొంచెం ఖాళీనే ఉంటాం కదా, నైట్ అయితే పొయ్యి మీదనే. లైవ్ లైవ్లో అయితే చాలా మంది పరిచయం అయ్యారు. Thank you అందరికీ.
and మాకైతే మస్తు ఒక, ఒక రిలేషన్ లెక్క, అనుబంధం లెక్క మంచిగా సెట్ అయ్యారు మాతోటి.
చాలా మంచిగా
మంచిగా అప్పుడప్పుడు ఫోన్లు చేసి మాట్లాడుతారు, కామెంట్ రూపంలో మాట్లాడుతారు మాతోటి. అన్న మీరు బాగా వీడియోలు చేస్తారు అంటారు కొంతమంది. చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
చాలా మంచిగా అలా అంటుంటే వావ్ థ్రిల్ అనిపిస్తుంది.
వాస్తవానికి కొత్త ఫ్యామిలీలో కొత్తగా ఎంటర్ అయినట్టు అనిపిస్తుంది.
ఎన్ని బాధలున్నా ఎన్ని కష్టాలున్నా వాళ్ళు చెప్పేదానికి సమాధానానికి వాళ్ళు చెప్పే అంటే కామెంట్ చేసిన దానికైతే ఫుల్ అంటే ఫుల్ ఫిదా మేమైతే. ఎన్ని బాధలున్నా కానీ లైవ్ పెట్టంగానే వాళ్ళు వదిన అన్న బావ అని చాలా ప్రేమతో మాట్లాడుకుంటూ మాట్లాడుతుర్రు.
ఇదైతే కరెక్టే.
ఇక బాధలు అనేది లేకుండా బాధ అనేది గుర్తుకొస్తలేదు తెలుసా.
ఎవరు ఉంటారు ఈ రోజులలో.
అలా మెసేజ్ చేస్తే thank you అందరు లైవ్ చూసిన వాళ్ళు, లైవ్లో చేసే మెసేజ్ అందరికీ మన సబ్స్క్రైబర్ వ్యూవర్స్ అందరికీ thank you so much అండి. మీరు ఇలానే సపోర్ట్ చేయాలని అనుకుంటున్నాను.
ఇంకా చాలా పెద్ద విషయాలు ఉన్నాయి. అంటే నేను అంత యూట్యూబ్లోకి ఎందుకు వచ్చినా అనేది కొన్ని కట్ కట్లకనే చెప్తున్నా, అది ఇంకా చెప్తే ఇప్పుడు ఉడవదు అన్నట్టు. అందుకే నేను ఇంకా పెద్దగా చెప్పాలనుకున్నా. అసలు మేము ఎట్లా పెళ్లి చేసుకున్నాం, ఎట్లా ఎట్లా అయింది, మా జీవితం ఏంటి అని ఒక సిరీస్ లెక్కనే చేద్దాం అనుకుంటున్నాం మొత్తముల్లా.
సిరీస్ ఫస్ట్
ఏంటంటే పల్లెటూర్లలో వీడియోలు తీస్తే పల్లెటూరులో ఎందుకు మనకు వీడియోలు, బావి కాడ పని చేసుకోక ఈ వీడియోలు ఎందుకు అట్లా ఇట్లా అని కూడా చాలామంది మమ్మల్ని అయితే విభేదించారు. అయినా సరే మనకు ఇక మనం ఒక పనిని ఎంచుకున్నాం కదా, ఆ పనిని ఎంచుకున్నాం కాబట్టి ఖచ్చితంగా ఎంతో కొంత దానిలో కష్టపడితేనే అది ఫెయిల్ అవుతామా పాస్ అవుతామా అని తెలుస్తుంది. సో మరి నేను పాస్ అయినా చెప్పట్లేదు ఇప్పుడు, ఈ ఫస్ట్ పేమెంట్ వచ్చినంత మాత్రాన కాదు. కాకపోతే కొంతమంది డౌట్లు ఉన్నాయి. ఏంటంటే ఇంతమంది సబ్స్క్రైబ్ ఉంటే ఎన్ని పైసలు వస్తాయి, అంతమంది సబ్స్క్రైబ్ ఉంటే ఎన్ని పైసలు వస్తాయి, ఆ లైక్లు లైక్ల వల్ల డబ్బులు వస్తాయా, కొంతమంది అకౌంట్లకి ఎన్ని పైసలు పోతాయి అంట, పైసలు పోతాయట కదా లైక్ చేస్తే అని అంటారు కదా. అలాంటి ప్రాబ్లం అయితే ఎవ్వరికి ఉండదు. మీరు యూట్యూబ్లో వీడియోస్ చూస్తున్న టైంలో మీరు వీడియో నచ్చితే లైక్ చేస్తారు, లేకపోతే కామెంట్ చేస్తారు. దానివల్ల మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు. అది మీరు ఒక చూస్తే చాలు అంతే, అంతకు మించి అయితే ఏం ప్రాబ్లం ఉండదు. సో ఇక బావి కాడ పనులు అయితే ఇలా మసాలా వేసి వచ్చినాం. అండ్ మసాలా వేసేసినాక వచ్చినాక ఇంకా మనమైతే ఒక బావి కాడ అయితే మనం మనకు ఒక మంద ఎక్కించేది ఉంది. ఇంకా విశేషాలు ఏంటంటే ఆల్రెడీ ఈ ఎంత అని చెప్పను, ఇంకా ఇక చెప్పొద్దు అనుకున్నా చెప్పా. ఎట్లయినా ఇవి ఏ దానికి ఉపయోగిస్తా అనేది ఇవైతే ఒక మంచి పనికే ఉపయోగిద్దాం అనుకుంటున్నాం. ఇవి మేము కూడా కష్టపడ్డాం కాబట్టి మేము కూడా ఎంతో కొంత తీసుకొని ఇందులో కొంచెం మనము మంచి పనికి ఉపయోగిద్దాం అనుకుంటున్నాం. ఇక వాస్తవానికి కొన్ని కామెంట్ విషయాలకు వస్తే ఏమవుతుందంటే జనాలు కొంతమంది ఇట్లా బ్యాడ్ కామెంట్ పెట్టడం, అట్లాంటివి చేయడం ఇట్లాంటివి చేయడం చాలా ఇబ్బంది పెడతారు. వాళ్ళకి అర్థమయ్యేటట్టు అర్థం చేసుకోర్రి. సపోర్ట్ చేస్తే సపోర్ట్ చేయరు, లేకపోతే లేదు. కానీ బ్యాడ్ కామెంట్లు అయితే ఖచ్చితంగా పెట్టకండి. ఎందుకంటే ఎవరి పరిస్థితి ఎలా ఉందో అలా అని చెప్పేసి మీరు కూడా అట్లాంటి బ్యాడ్ కామెంట్లు అయితే పెట్టకండి దయచేసి. బ్యాడ్ కామెంట్ పెట్టలేకైతే నేను మంచి కౌంటర్ వీడియో ఒకటి చేస్తాను సపరేటు. మీరు ఖచ్చితంగా అట్లే చేస్తే మాత్రం బరాబరి చేస్తా. వాస్తవానికి మేమైతే ఇక చాలా చాలా అంటే చాలా సఫర్ అయినాం. ఒక్కొక్కసారి నిద్ర లేని రాత్రులు ఉన్నాయి వీడియో చేసేట్లా. వాస్తవానికి వీడియో ఎడిటింగ్ చేసుట్లా ఆమె చేస్తుంది ఊరుకుంటుంది, కానీ ఎడిటింగ్ చేసుడు అయినా కానీ దాని వెనకాల ఎన్ని కష్టాలు పడ్డాను అనేది నాకైతే మస్తు ఇబ్బంది అయింది వాస్తవానికి. ఇంకొకటి నాకైతే ఒక ఆయన ఉన్నాడు, ఈ వీడియో ఎడిటింగ్ అని ఏదైనా కానీ నాకు సపోర్ట్ చేసినాకైతే ఒక ఆయన ఉన్నాడు. ఆయన పేరు ఇప్పుడు చెప్పా, ఇంకా ముందు ముందు సిరీస్లో చెప్పేస్తా ఆయన పేరు ఇట్లా నాకు ఎవరు సపోర్ట్ చేసిర్రు, నన్ను ఎంత ముందు తీసుకొచ్చారు అనే విషయాలు అయితే నేను చెప్తా. కానీ నమ్మక ద్రోహం అనేటివి కొన్ని ఉంటాయి కదా, అలాంటివి కొన్ని జరిగినాయి నాకు. అందుకే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కొన్ని వీడియోలు తీసినప్పుడు చెప్పినా కదా ఫస్ట్ కొంచెం కొన్ని వీడియోలు తీసినప్పుడు ఏమైందంటే ఫస్ట్ ఒక వీడియో తీసినాం మంచిగా పోయింది. తర్వాత ఇంకొక వీడియో తీసినాం మంచిగా పోయింది. థర్డ్ టైం కెమెరాలు కొనుక్కొద్దాం అనుకున్నాం, కెమెరాలు కొనుక్కొచ్చినాం లక్ష రూపాయలు పెట్టి కొనుక్కొస్తే ఆయనతో యూట్యూబ్ పెట్టగానే పైసలు రాలేదని కొంతమంది నన్ను మొత్తం పరారయ్యి ఎక్కడక్కడ నన్ను ఒక్కని నా పేరు మీద ఈఎంఐ చేసి నూకేస్తే నాకు ఎళ్ళక ఎల్లిళ్ళక ఇక నా మా భార్య పేరు మీద మా భార్య పేరు మీద ఉన్న పుస్తకాలు తీసుకుపోయి బ్యాంకులో లోన్కి పెట్టి తీసుకొచ్చి దాన్ని అప్పుడైతే కట్టినా. ఇక తర్వాత ఇక పెట్టిన దాన్ని మొదలు పెట్టిన దాన్ని ఆపొద్దనే ఉద్దేశంలో ఈ వీడియో అయితే స్టార్ట్ చేసి నడిపిస్తూనే ఉన్నా. ఒక రైతుగా నేనైతే మీకు ఇవైతే చెప్పబోతున్నా అంతే. అంటే మనం బాయికాడ చేసే పనులు నేనైతే మొత్తం ఏం అబద్ధాలు చెప్పట్లేదు, ఏదైనా జెన్యున్గానే చేసిన ప్రతి ఒక్క వీడియో ఇప్పటికి కూడా నేను చేసిన ప్రతి ఒక్క పని నిజానికే ఉంది. మీరు ఈ వీడియోలో కానీ కాదు రియల్గా వచ్చి <clears throat> మా ఇంటికాడ చూసినా కానీ అదే ఉండాలి, మేము వీడియో చెప్పినా గదే ఉండాలి, <clears throat> రియల్గా చెప్పినా గదే ఉండాలి. అయితే ఇక వాస్తవానికి కొన్ని కొన్నిసార్లు మేము ఇద్దరం తిట్టుకోవడం జరిగింది, కొన్నిసార్లు ఇట్లా బెదిరించిన రెండు మూడు రోజులు మాట్లాడుకుంటున్నాం కొన్ని కొన్నిసార్లు. కానీ ఈ వీడియో చేసేట్లో మాత్రం ఒక ప్లస్ పాయింట్ నేను చెప్పన్నా, ఇంట్లో ఒక విషయంకి వస్తే మాత్రం ఒకవేళ ఇప్పుడు తిట్టుకొని మాట్లాడుకోని ఊరుకున్నాం అనుకో మళ్ళీ వీడియో కోసమైనా మాట్లాడేసి వస్తుంది. ఇదైతే మంచి ప్లస్ పాయింట్ అయింది మాకైతే, ఇదైతే హైలైట్ అసలు వాస్తవానికి చెప్పాలంటే. కానీ వాస్తవానికి చాలా ఇబ్బంది పెట్టినా అండి, వాస్తవానికి నిజంగా ఘోరంగా ఇబ్బంది పడ్డది, ఇబ్బంది పడ్డది. ఇప్పుడు కొంచెం మంచిగా చేస్తుందని నేను అనుకుంటున్నా, మీరు కూడా కామెంట్ చేయరు ఎట్లా చేస్తుందో. ఇక ప్రతి ఒక్క మాట ఏదైనా ఫస్ట్ ప్రిపేర్ చేసి చెప్తే ఈజీగా చెప్తుంది. కొంచెం కొన్ని కొన్నిసార్లు ఆమె ఆమె గిది చేద్దాం తీయ అని అంటది. మనం ఒక బాయికడ పోయినా ఏదైనా చేద్దాం, మనకు ఒక కంటెంట్ గిది చేద్దాం అబ్బాయి ఇలా మంచిగా ఉంటుంది బాబా అట్లా ఇట్లా అని చెప్పేసి కొన్ని కొన్నిసార్లు థాట్స్ నాకు చెప్తుంది. కొన్ని కొన్నిసార్లు అప్పుడేమో ఇక తెలియనప్పుడేమో నాకు తెలియదు ఎట్లా చెప్తా నేను అని చెప్పేసి కూడా అన్నది. ఇప్పుడైతే ఇక మంచిగా సపోర్ట్ చేస్తుంది మనకైతే. యూట్యూబ్ నుంచి అయితే మనకైతే పేమెంట్ రావడం అయితే మాకైతే చాలా అంటే చాలా పెద్ద హ్యాపీగా ఉన్నాం. అండ్ ఇక ఈమెకు ఇందులో నుంచి ఒక చిన్న నా స్మాల్ గిఫ్ట్ సర్ప్రైజ్గా చేపిస్తా, కానీ ఎవ్వరికి చెప్పా, ఒక వీడియోలో కనబడితే సర్ప్రైజ్ లెక్క వచ్చినాయని తెలుసు.
వామ్మో! సర్ప్రైజ్ అట నాకు.
కాకపోతే ఏంటంటే ఆమెకు కూడా తెలుసు, నాకు కూడా తెలుసు, కాకపోతే మీకు కూడా తెలుసు ఇలా. కానీ తెలియకుండా ఎంత అనేది కాదు, ఇంత అంత అని కాదు, ఎంతదో కొంతది ఒకటి చిన్న గిఫ్ట్ లెక్క అయితే ఇస్తా. ఒకటి ఒక గిఫ్ట్ ఆమెకు ఇష్టమైంది, ఆమెకు తెలుసుకొని నేను ఏదైనా నాకు తెలుసు కాబట్టి ఆమెతో ఇన్నేళ్ళ కూడా నేను ఉన్నా కాబట్టి నాకు తెలిసింది ఒకటి, ఆమెకు నా ప్రేమగా ఒక గిఫ్ట్ ఇవ్వబోతున్నా యూట్యూబ్ పేమెంట్ నుంచి. మీరైతే ఇంకా అయితే ఇక youtube నుంచి డబ్బులు వచ్చాయని చెప్పేసి మనం చిల్లర కావడం ఇట్లాంటివి అయితే ఏం లేవు. మీరు చూస్తూ ఉండండి. ఇప్పటి నుంచి ఇంకా మంచి మంచి వీడియోస్ పెడతాం. మేము ఎట్లా చేస్తాము, ఇవిగా ఇంకేం చేస్తాము అనేది చూస్తూనే ఉండండి. ఖచ్చితంగా మేము పెట్టిన లైవ్ అయినా కానీ, మేము పాడిన సాంగ్స్ అయినా కానీ ఏవి నచ్చితే అవి మంచిగా సపోర్ట్ చేయరు. ఒక మీకోసం ఒక మంచి పాట అయితే వాడతా ఇప్పుడు ఒకటి ఒక అన్నదమ్ముల బంధం గురించి ఒక పాట పాడదాం అనుకున్నా. చరణార్జున గారి ఒక పాట ఉంటుంది, అది వాడదాం అనుకుంటున్నా. చాలాసార్లు లైవ్లో వాడినా, కాకపోతే ఇప్పుడైతే ఒక చిన్న కొన్ని లైన్లు వాడతా. అవి తప్పు అయితే తప్పు, తప్పు అయితే క్షమించండి, ఎందుకంటే నాకు వచ్చిన విధంగా వాడతా. నేనున్న గర్భంలోనే ఏడాది నువ్వున్నావు తమ్ముడా, ఇప్పుడు నువ్వాడా నేను ఈడా మనకెందుకు అడ్డుగోడ తమ్ముడా. చిన్నప్పుడు నీది నాది ఒకటే ఇల్లు, ఇప్పుడు నీ ఇల్లు నా ఇల్లు అంటారే నీళ్ళు. నీ తొడిగిన అంగీలాగే నీకొచ్చేది, ఇప్పుడు నీ దారి నా దారెందుకు వేరయ్యింది. నన్నెవ్వడు ఏమన్నా నీ నెత్తురు మరిగేది, ఇప్పుడెందుకు నీకు నాకు ఈ పంచాది. నడి మధ్యన వచ్చేది ఏదైనా కొన్నాళ్ళేను నేను నిత్యం ఉండే నింగి నేల. నేనున్న గర్భంలోనే ఏడాది నువ్వున్నావు తమ్ముడా, ఇప్పుడు నువ్వాడా నేను ఈడా మనకెందుకు అడ్డుగోడ తమ్ముడా. అయితే ఎందుకంటే అన్నదమ్ముల అనుబంధం ఈ పాట విని చాలామంది కలిసిరని చెప్పి కామెంట్లు అయితే పెట్టిర్రు. నిజమే అది వాస్తవానికి. అసలు ఆ సాంగ్లో మంచి ఫీల్స్, మంచి మంచి లైన్స్, మంచి మంచి పల్లవీలు ఉన్నాయి అందులో, మస్తు ఉంటుంది పాట అది. ఇంకా వచ్చేసి అయితే కొన్ని కొన్ని సాంగ్స్ ఇప్పటి నుంచే కొన్ని కొన్ని సాంగ్స్ కూడా ఇట్లే పాడదాం అనుకుంటున్నా. మీరు ఇట్లే సపోర్ట్ చేస్తే ఇట్లా చిన్న చిన్న మీకోసం ఇట్లా నాకు వచ్చిన లైన్లు అయితే వాడి చూపిస్తాం అనుకుంటున్నా.
youtube నుంచి అయితే పైసలు అయితే వచ్చేసినాం. మేమైతే ఒక మంచి పని చేయాలనుకుంటున్నాము. ఆ పని ఏంటో మాకు తెలుసు, మీకైతే సర్ప్రైజ్ ఇస్తాము.
మేము ఒకటి అనుకున్నాం, కాకపోతే మీకు తెలిసిన విధంగా అంటే గిట్ల చేస్తే బాగుండు, గట్ల చేస్తే బాగుండు అని చెప్పేసి కామెంట్స్ చేయర్రి.
అట్లా చేస్తే బాగుంటుంది అంటే తప్పకుండా కామెంట్ అయితే వేయండి,
వీళ్ళు వచ్చినవి తీసుకుపోయి ఇంట్లో పెట్టుకుంటా అనుకోకుర్రి. ఎన్నో కొన్ని మనమైతే బయట స్టార్ట్ చేద్దాం, ఏదో ఒకటి చేద్దామని నాకు ఒక చిన్న తాపత్రం ఉంది. మీకు తెలిసిన విధంగా కూడా ఏమైనా ఉంటే మాకు సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
షేర్ చేయండి.
అండ్ గంట సింబల్ మాత్రం కొట్టకుండా మర్చిపోకండి, ఎందుకంటే మేము పెట్టే వీడియోలు మీరు మిస్ అవుతారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోర్రి. యాక్టివేట్ చేసుకుంటే మన వీడియోలు అయితే మనకు వస్తూనే ఉంటాయి. సో అందరికీ మరి బాయ్, మళ్ళీ మంచి వీడియోలో కలుద్దాం. Okay, bye.